హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే వేసేయండి. వీడియోలోకైతే వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా పవన్ నాకైతే మెహందీ అయితే పెడుతున్నాడండి. చాలా మంచిగా అయితే పెడుతున్నాడు. అక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మా అక్క కొడుకు అయితే నాకు పెడుతున్నాడు, మా అక్క అయితే మా ఆయనకైతే పెడుతుందండి మెహందీయ. చూడండి, చాలా మంచిగా అయితే పెట్టాడండి. ఇలా మెహందీ మెహందీ పెట్టడంలో మన ఓడైతే ఫేమస్ అండి. చూడండి ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మరిదిని అయితే చూసేలా కల్లా వాళ్ళ వదిన చాలా సంతోషంగా, అస్సలు ఆ సంతోషం పట్టలేక వాళ్ళ మరిదికైతే ఇలాగైతే అదేనండి నెయిల్ నెయిల్ పాలిష్ అయితే వేస్తుంది.
చాలా ఇంట్రెస్ట్ గా పెట్టుకుంటారే మెహందీయా. బాగా ఎన్ని వెనక్కి జరుగు, బాగా కనసర్రామే.
చూడండి ఎంత చక్కగా వేస్తుందో.
ఆమె తలకాయ బాగా కానరా, పైకి వచ్చి కొంచెం చెల్లు అట్టా.
అలాగే మా ఆయనకైతే వదినే కాబట్టి, వదిన తర్వాత అమ్మ లాంటిది కాబట్టి మా ఆయనకైతే మెహందీ అయితే పెట్టేసిందండి మా అక్క. చాలా మంచిగా అయితే పెట్టింది. ఇక్కడైతే పవన్ మళ్ళా మహికైతే వేస్తున్నాడండి.
బాగా పెట్టు
చాలా మంచిగా అయితే వేస్తున్నాడు చూడండి. నాకేసి మళ్ళా మహికేసి, నేనేమంటే నేను నీకేస్తా పట్టు పవన్ అంటే నాకు వద్దు పిన్ని చాలు అని అంటున్నాడు. ఆ వల్ల అయితే మా మూడో అక్క కొడుకండి. చూడండి, నాకు పెట్టండి రా అని అడుగుతున్నాడు. కాకపోతే ఎవరైతే పెట్టడం లేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పెండ్లి కూతురు అయితే చాలా మంచిగా చాలా చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వచ్చేసి పెండ్లి కొడుకు వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తానని నిన్నటి వీడియోలో అయితే చెప్పాను కదండి. ఇప్పుడైతే వెళ్తున్నామండి మనమైతే అక్కడికి. చూడండి, అమ్మాయి మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఒడిబియ్యం అయితే కట్టేశారు. మంచిగా అంటే చాలా అంటే చాలా మంచిగా అయితే రెడీ అయిపోయింది.
అసలు ముందు ఒకటి దిగలే.
చూడండి ఫ్రెండ్స్.
అటు మనకేం పుష్ప వచ్చింది ఆ ఒంట్లోకి.
ఎక్కు పాడమే ఎక్కి.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే నైట్ మేలుకొని వచ్చేసరికి ఇక్కడైతే కళ్యాణ వేదిక మీద అయితే మంగళసూత్రం కూడా కట్టేదైతే అయిపోతుందండి, అయిపోయిందండి. ఎందుకంటే మనం నైట్ తెల్లవారులు మేలుకొని పెళ్లి కొడుకు దగ్గరికి వచ్చేకల్లా నేనైతే అస్సలు మెలుకులేదండి. అలాగైతే నిద్రపోయాను. చూడండి,
అట దగ్గరకు వర్రా. ఎంత దగ్గర పోదుమా?
అయ్యవారికన్నా నీకు తెలిసి అన్ని ఆయన తెలుసు, ఎరుగు తెలుసు, అన్ని చేస్తాడు. దాన్ని చూసుకుంటే చేస్తాడు. సరేలేమ్మా, నిదానం వస్తారు, నిదానం వస్తారు. నువ్వు నువ్వు వంగ వంగ స్వామి ఒరే వంగు వంగు అట్ట.
ఇంకా పెళ్లి కొడుకు ఏం వంగుతాడో బొజ్జ పెట్టుకొని.
బెసకమ్మా, స్వామి చెప్పినట్టే ఏనండి.
ఫోటోలు బాగానే తెచ్చినావేనా?
చూడమ్మా, ఇటు చూడమ్మా, చూడు, ఇటు చూడమ్మా. ఏడ పాడతారు మీరు? జోలలో పాడేది మేమా? ఏడ మాత్రం
చూడు చూడు, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, బెయ్ బెయ్ బేచ చూడు, బేచ చూడు.
బేత చూడు, ఒకరు ముందుకు రా. చూడు బ్రో, పోయి పోయి పోయి, అది గల్లు రాలా. నువ్వు చెప్పాలా చక్కనన్నప్పుడు
వాళ్ళు పోతాంటారు, వాళ్ళు పోతానని చూడమని చెప్తున్నా.
ఫోటోగ్రాఫర్ కరెక్ట్ గా ఉండాలి, పర్ఫెక్ట్ గా ఉండాలి.
పైకెత్తు, మా చెయ్యి కూడా పైకెత్తు.
అయితే పైకి
ఇటు చూడరా, ఇక్కడ చూడు, ఈ పాటలకి వెళ్ళి
ఆ బేమా ఇటు చూడు, ఇటు చూడు, నువ్వు బేచ ఇటు చూడు,
వా నా పిలవ పాటల
ఇటు చూడు మా, ఇటు చూడు, నాకెళ్ళి చూడు.
అవన్నీ రికార్డ్ అవుతాయి స్వామి, నువ్వు గమ్ముండు.
ఏమని కానీ వాళ్ళు వినేది బా, అల్లుళ్ళు బా ఆ మట్టుకున్నారు. ఆ రేంజ్లో నేనేం కాదు.
నువ్వులే నువ్వులే ఆడ బరువు ఉంది మా మా బిడ్డకి.
ఈశ ఒరే ఈశాను ఈశాన్య మూలం చాలా బరువు ఉందిరా.
ఈశాన్యం బరువు ఉందిలే. బాగా ఊగిందా?
కాదు
అరని పాదుగల.
చూడు, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడమ్మా,
వదలాకు వదలాకు వదలాకు.
నాకెళ్ళి చూడు.
చూడు, ఒక్కసారి స్టార్ట్ అనేప్పుడు దత్తన చాలు నువ్వు ఫోటోలు కదా.
ఏం భయపడలా.
మీ
అది అబ్బా, మా బిడ్డ బాగా ఊగిందబ్బా. మా బిడ్డ సూపర్, మా బిడ్డ సూపర్ ఊగింది.
మళ్ళీ సార్ పెట్టి
పైరు పైరు దాని పోయి స్వామి
ఆలు పంపి. నేను నేను ఇప్పుడు ఫోటోల కాడికి వచ్చిన, ఇంక ఏం చేయాలి?
పైకి పెట్టు, పైకి పెట్టు.
మేము మళ్ళీ ఫస్ట్ ఇప్పుడు నువ్వు ఫస్ట్ సారి ఊపడం పోయినవని కాబక్క అన్ని
ఇది ఇది కాకు. అబ్బా సూపర్ ఊగింది మా మా అబ్బా.
మళ్ళా
ఏ లాభం లేదే, మా కూతురు మేలే, మా కూతురు మేలే.
వాళ్ళు
కళ్ళ పడితేనా
మళ్ళా మళ్ళా సారి పోసుకో, మళ్ళా సారి పోసుకో. ఈ గ్రీన్ కలర్
మా కూతురు మేలే. మా ఎట్లా ఊపుతావంటే అట్లా ఊపాలి అంతే.
ఎట్ట చేస్తామంటే అట్ట చూడాలి చూడు.
మామూలు మామూలే బా కెమెరా మ్యాన్కి ఇంకా
మళ్ళీ బుడతకుంటా బెస్తకుండా నాగింటి
అదే నువ్వు మా చూడు ఎట్లుంటుందో. అద్దో చూడు చూడు ఎట్టుందో ఎట్టుందో చూడు.
కళ్ళగా కొట్టుకున్నాయి,
అది స్వామి
ఇంక రాలేదు రేపు ఫోటోలు.
కళ్ళగా కొట్టుకుంటున్నాయి.
మా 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 కూతురు ఊపింది చూడు.
ఇంకా పోసుకోడి.
అసలే
నువ్వు
ఫోటో వాళ్ళకి స్వామి, నువ్వు ఈ పక్కన ఫోటోలు తీసుకుంటావు.
వాళ్ళకి బరువు అవుతుంది వాళ్ళకి.
ఫోటోలు అబ్బా, చిన్న బరువు, అబ్బో చిన్న బరువు అది, చిన్న బరువు కాదు.
కొద్దిగా సైడ్ రా పెద్దనా.
నేను ఎత్తి పరిస్థితులు అడ్డంగా ఉంది.
పక్కరాలు
నేను ఫోటోలు గబ్బ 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 బిక్కోవాలి మీరు.
భయమ్మా
అట్టా నిమ్మలంగా పోసుకోరు, ఏం పర్వాలేదులే.
ఏ చిన్నగా పోయిరా నువ్వు, చిన్నగా పోయి,
పోయి
సన్నగా పోయమ్మా,
కన్యాదాన
సన్నగా సన్నగా అట్ట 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 పోయమ్మా,
చూలకాయలు వాడు ఏడ కడుగుతుంటాడు బాగా నువ్వు.
అట్లా ఈ కాలు కంటే ఆ కాలికి, ఆ కాలు కంటే
ఇలాంటి తలకాయ తలకాయ తీసి ఏరే తలకాయ పెడతాం నీకు.
పడ లేకుండా పోయి,
అది పోయి ఆ చెంబు నీళ్ళని అన్నీ వేసుకోవాలమ్మా మీరు.
అబ్బా పడ లేకుండా పోయమ్మా,
దాంట్లో పోయి, ఆ దాంట్లో పోయి, ఆ చిన్న యజ్ఞ యజ్ఞ నామస్థాన అన్నీ పోయమ్మా.
ఏంది రెండు పని ఉంటే ఏం చేయాలరా?
పట్టుకో పట్టుకో అయ్యా పట్టుకోండి.
పోయి పోయి
అట్లే ఉండమ్మా, అట్లే ఉండండి. ఆ చెంబు అట్లా పక్కన పెట్టుకోమ్మా, పక్కన పక్కన పెట్టుకోండి. పట్టునైనా చేతిలో నమస్తే.
వాళ్ళు పట్టుకోమా తల్లి, ఎత్తు ఎత్తు పడు పట్టు.
బ్రహ్మ ఆయువు బ్రహ్మలోక పరిణామ బ్రహ్మ స్థాన సమయోగం సమయోగం అటు చూడండి.
అటు చూడు, అటు చూడు చిన్నాడా.
సన్నపూలు సన్నపూలు చల్లు.
చల్తారులే సామె, సన్నపూలు చల్తారులే.
పక్క పక్కను
అయ్యే ఉన్నాడు, నువ్వు ఎందుకు అయ్యి కన్నా ముందే నువ్వు ఉండవే.
పక్క పోయి చాలా ఉన్నాయి.
సమస్తలోక పరిణామం ప్రభావేదం చిన్నగా కాలు మీద కాలు మీద బ్రహ్మ పాదం సమస్తలోక పరిణామం ప్రభావేదం సమయోగం సమయోగం శాశ్వత బ్రహ్మ దేవ సమయోగం సరిపోతుంది.
చల్లుకుంటే నీళ్ళు
సమయోగం శాస్త్రాణం సమయోగం శాశ్వత.
మామ ఎటు చూడు మామ.
అమ్మ ఇక రెండు నీళ్ళు తీసుకొని మూడు మాలలు అల్లచ్చమ్మ. కన్యాదాన సమస్త
నువ్వు చల్లుకొని ఆమె చల్లు.
ముగ్గురు తలకరు, ముగ్గురు ఇంకా కూర్చోమను.
నువ్వు కూర్చో, చల్లుకోటి నువ్వు చల్లుకో, ఆమెకి చల్లు.
కూర్చోమ్మా, కూర్చో తల్లి. చూడు ఇలా అలా అలా దొరుకుతా నాకు చల్లదు.
అయ్యేందో తెలిసింది నీకు?
సమస్త పుణ్యధార ఆయు.
నిండు నూరేళ్ళు నా బిడ్డనే సవ్యంగా
అయి చల్లు.
ఇంకా ఆమె ఎవరు అటు చూడు వాడు.
చూసుకుంటామని
నీ పాదములు కడిగి నా యొక్క కుమార్తెను నీకు అప్పగించుకుంటున్నాను అని
అట్టా
చెప్పు.
సమర్పణ. అట్లా
మరి నీకు అంత కోరుకుంటే
అంతే.
నువ్వు గమ్ముడు స్వామి,
మా నీళ్ళు మేమెందుకు చల్లుకుంటున్నావు నువ్వు? నువ్వు అంతగా
చూడు ఒక ప్రతి చూడు, అది వేస్తే కదా మీకు శాపం, మా మీద వేస్తే మీరు వేసుకుంటే మీ పుణ్యం.
అందరూ చల్లుకల్లే.
వేసుకోకూడదు అట్లా చెప్పు
లేదు లేదు, తమాష లేదు, అంత సీన్ లేదు.
మీరు అట్లా వేసుకో
చెప్పు,
తీసా ఇంకా గిన్నెతో
గిన్నె పైకి ఎత్తు. లే ఇంకా పైకి లేండి ఇద్దరు,
అల్లుడు చెప్పుకోవాలే
లే పైకి లేండి అమ్మా, దండలు మార్చుకోరు కదా.
లేదు ఆ గిన్నె ఇచ్చాం పీచే.
ఇది బంగారు ఉంగరం కదా నాయన.
అటనా?
ఇదో పది మంది చూడండి అమ్మా. పెళ్లి కుమారుడికి పెళ్లి కుమార్తె తండ్రి ఉంగరం ఎంత ఎంత ఇది? తులమారు తులమారు రెండు తులం అర్ధ తులమా?
యాభై రూపాయలు లేకపోతే
అర్ధ తులం అయితే సరే ఇది యాభై అంటలే తొడుగు.
యాభై వేలే. అటు చూపి అటు చూపి అటు చూపి ఒకసారి ఇక్కడ నాకు చూపి, ఫోటో లేక వాళ్ళకి చూపి
కొడుకో కొడుకోరు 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 బ్రో, ఎట్లా ఓ కొడుకోరు బ్రో, ఉంగరం కొట్టు.
ఓకేనా? ఇట్లా బట్టి మీ యొక్క అల్లుడు గారికి ధరించు బంగారు. అంతే ఎట్టని పెట్టి మళ్ళీ పెట్టాలి, ఆయన పెట్టుకుంటాడు. బంగారు నగర స్థాన సంపూర్ణ సమర్పయామి.
ఏడొస్తుంది మా ఫోటో. ఇటు ఉంగరం పట్టుకుని
అది బంగారు
ఏంది వనొస్తుండే ఒకటే తెచ్చిందా?
ఇటు పట్టుకో, ఏలు ఏలు పట్టుకురా.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, అట్లా
ఉండండి, చాలా ఉండాలి ఎత్తుకా
ఏమే ఏంది నువ్వు ముందు పోతున్నావు, అర్థం కాకుండా
చూడు, అట్లా పెట్టింది మనం చూడాలి వాళ్ళు. అంటే నేను తొడుగుతున్నట్లు ఏలు తొడిగినట్లు
చూడు.
తొడిగినట్టు పట్టుకో.
ఇట్టనే నాకెళ్ళి చూస్తాను, నాకెళ్ళి చూస్తాను, నాకెళ్ళి చూస్తాను. రే ఈడు మామూలుగా ఈ పొద్దు రేపు కొట్టేట్టుకున్నాడు. ఈ మనకు చూపునే ఇంతసేపు కూర్చో
ఇంతసేపు గుర్తు పెట్టినారు కదా.
కొట్టండి. ఓకే, కొట్టండి కొట్టండి. ఇంకా కూర్చో వాళ్ళు ఇద్దరు.
ఏమా
నాకా ఇచ్చేదే రెండు కాలం
ఆమె
అమ్మ.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చోలే, లేచి ఇస్తారులే.
చాలు బట్టల బట్టలు ఉండాలి కదా.
నువ్వు కూర్చోమ్మా, కూర్చో. మీరు లేచి
ఎవరబ్బా సడన్ వచ్చింది పెళ్ళి?
ఉంటాయిలా బాయ్, మంచిగా లేకపోతే
తీరు బాయ్, బట్టలు యాని చూడండి, జోబులలో ఉంటాయి.
Subbu Allagadda.
ఎక్కడ ఉంది సుబ్బాలు కదా?
బేడా Allagadda కదా, Surendra Allagadda. ఆహా, సుబ్బు అలగడ్డే.
ఎన్ని వేల అరవై నాలుగు వేస్ట్ నువ్వు.
అరే Subbu Allagadda.
ఆడవే దిగాలను, ఇక్కడ కాదు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పెళ్ళి అయితే అయిపోయిందండి. మన వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
గుడ్డిదారంటే చూసినట్టు గుడ్డిదాన్ని వారిగా.
Okay, bye friends.
మన అమ్మి ఈయనకు రుణం ఎక్కువగా ఉంటుంది. అంటే.